లైవ్ చేస్తున్నా. ఎక్కడన్నా ఏమన్నా కానొస్తారా లైవ్లో అని చూస్తున్నాను. మీకు ఆ షార్ట్లు చూపిస్తా పిల్లలకి, అంటే పన్ పదిహేను పన్నెండేళ్ళ బాబు వరకు చూపిస్తా షార్ట్లు. ఇవి షార్ట్లు పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు, పదిహేనులు పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూపిస్తాను. ఏటా సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు, పదిహేనులు పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షార్ట్లు. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. దీంట్లో రేట్ వచ్చేసి ఆ సెవెంటీ రూపీస్, డెబ్బై రూపాయల కోటి. జత వచ్చేసి నూట యాభై పడతాయి. ఇట్లా జత రెండు జతలు కలిపి నూట యాభై. ఇట్లా చూడండి, ఇట్లా జత కలిపి ఈ రెండు కలిపి నూట యాభై ఇట్లా వస్తాయి. దీంట్లో లైవ్లో ఎట్లా చూడాలబ్బా ఐడియా లేదు. ఇట్లా వస్తాయి. పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు, పదిహేను పన్నెండేళ్ళ బాబు వరకు వేయచ్చు. రేటు మాత్రం డెబ్బై రూపాయల కోటి, సెవెంటీ రూపీస్. జత వచ్చేసి నూట యాభై పడతాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు డ్రెస్సులు చూపిస్తాను, డ్రాయర్లు చూపిస్తా, పెద్ద పిల్లలవి, చిన్నోళ్ళవి, గౌన్లు అన్ని చూపిస్తా ఉంటా. ఆ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని రైట్ ఎట్లా కొట్టాలబ్బా లైవ్.